ఈరోజు కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకపోవడం వలన ఈ పార్టీని వదిలి పక్కకు పోతున్నారు కొంతమంది. వారి గురించి కూడా కొంచెం మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఏ పార్టీకైనా కానీ కార్యకర్తలే ప్రధానమని అందరూ మాట్లాడతారు. ఇక్కడ కూడా మనం ఒకసారి ప్రస్తావించాల్సి వస్తే, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని కోల్పోయిన మరుక్షణం ఆ అధికారాన్ని అనుభవించినటువంటి కొంతమంది నాయకులు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, నాయకులు అధికారాన్ని అనుభవించిన వాళ్ళే ఆ పార్టీ గుండెల్లో పొడిసి పక్కకు పోతున్నారు. పరాయి పంచజేరి వారి మోచేతి గంజి తాగేదానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ పార్టీ ఓడిపోయినా, పార్టీ ప్రత్యనుకూల పరిస్థితుల్లో ఉన్న ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు మాత్రం ఆ పార్టీ జెండాను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటూ ఉన్నారు. మరి గుండెల మీద తన్నేవాడు నిజమైన కార్యకర్తనా, గుండెల్లో పెట్టుకొని చూసుకునేవాడు నిజమైన కార్యకర్తనా అనేది ఒక్కసారి పార్టీకి వెన్నుపోటు పొడిచే ఆ నాయకులే ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. పార్టీ ఓడితే పార్టీని వదిలిపోయే వాళ్ళను నాయకులు అంటారు. పార్టీ ఓడినా జెండా మోసేవాడిని కార్యకర్త అంటారు. తల్లి సనుమొన పాలు తాగి అమ్మను గౌరవించేవాడు కార్యకర్త, తల్లి పాలు తాగి రొమ్మును పిసికే నీచుడు అటువంటి కొంతమంది నాయకులు మారాల. రాజకీయాలలో ఇటువంటి పద్ధతుల నుంచి బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఒక స్థిరమైనటువంటి అభిప్రాయంతో, స్థిరమైనటువంటి ఒక సిద్ధాంత బలముతో ఒక రాజకీయ పార్టీ జెండా పట్టిన తర్వాత ప్రతి అనుకూల పరిస్థితుల్లో కూడా ఆ పార్టీని బ్రతికించుకునే దానికోసం ఆ నాయకుని పట్ల విశ్వసనీయతతో నడవడానికి, తిరిగి మళ్ళీ అధికారంలోకి తీసుకురావడానికి, కష్టకాలంలో కార్యకర్తలు నాయకులను సంరక్షించడం కోసం రొమ్ము అడ్డం పెట్టాల్సిన అవసరం ఉంది. జెండాను భుజానికి ఎత్తుకోవాల్సిన బాధ్యత ప్రధానంగా నాయకులకే ఉంది. ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్యే అభ్యర్థులకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు, ఎవరైతే నాయకత్వాన్ని అనుభవించినారో వారికే ఉంది. అట్టి వారందరికీ కూడా ఈ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా నేను హితవు చెప్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను మోయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను మోసిన కార్యకర్తలను సంరక్షించండి. వాళ్ళ ఆత్మగౌరవం కోసం మీ రొమ్ము అడ్డపెట్టేదానికి ప్రయత్నం చేయండి తప్ప పారిపోయేదానికో లొంగిపోయేదానికో పరాయ పంచజేరి గంజి నీళ్లు మోచేతి నీళ్లు తాగడానికి ప్రయత్నం చేయొద్దని అట్టి నాయకులకు హితవు పలుకుతూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కూడా సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఆయన నాయకత్వాన్ని బలపరిచే వాళ్ళమే, ఆయన వెంట నడిచే వాళ్ళమే. తిరిగి మళ్ళా 2029 నాటికి ఈ పార్టీకి మళ్ళీ పూర్వ వైభవాన్ని తీసుకురాగలుగుతాం. రాష్ట్ర వ్యాప్తంగా మరొకమారు జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చూడగలుగుతాం. ఆయనను మరొకమారు ముఖ్యమంత్రిగా 2029లో మరొక మారు ఆయన ముఖ్యమంత్రిగా చూసేంత వరకు అవిశ్రాంతంగా మా పోరాటం జరుగుతూనే ఉంటుంది. ప్రజా ఉద్యమాలు కొనసాగిస్తూనే ఉంటాం. ప్రజా సమస్యల పరిష్కారానికి ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉంటాం. ప్రజల గొంతుకమై, ప్రజల శబ్దమై, ప్రజల హక్కుల కోసం ఈ పార్టీ జెండా నిరంతరం శ్రమిస్తుందని చెప్పి రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా మనస్ఫూర్తిగా ఈ నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తూ, ఇక నా వరకు నేనైతే వ్యక్తిగతంగా నా శ్వాస ఉన్నంత వరకు నా ఊరి ప్రజలతో పాటు ప్రజల కంటే మిన్నగా నా పార్టీ కార్యకర్తలను, నాయకులను సంరక్షించడానికి, వారి యొక్క గౌరవాన్ని, వారి యొక్క కష్ట నష్టాలను పరిష్కరించడానికి నా గొంతులో శ్వాస ఉన్నంత వరకు వీళ్ళ కోసమే శ్రమిస్తా, వీళ్ళ కోసమే బ్రతుకుతా. పదవి ఉండినా లేకపోయినా, ప్రజలు తిరస్కరించినా, నెత్తిన పెట్టుకున్నా, ఏది ఏమైనప్పటికీ కూడా రాచమల్లు ఆరో ప్రాణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు. వీరి కోసమే రాచమల్లు జీవితం సదా.